Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు వచ్చేసరికి నేను శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చాను. ఈ గుడి వచ్చేసరికి మన గుంటూరు జిల్లాలోని ఉప్పరపాలెం అనే ఊరిలో ఉంది. లోపల గుడిలో వీడియో తీయటానికి లేదు కాబట్టి అందుకని నేను బయట వాటికి తీశాను. ఆంజనేయ స్వామి విగ్రహం చూశారు కదా, తన బ్యాక్ సైడ్నే శ్రీ వెంకటేశ్వర స్వామి ఎత్తిన అవతారాలన్నీ ఒక్కోటి ఒక్కోటి వరుసగా విగ్రహాలు పెట్టుకుంటూ వచ్చారు. చూడటానికి చాలా బాగున్నాయి, అందుకనే మీకు చూపిద్దామని చెప్పి వీడియో తీశాను. ఇది వచ్చేసరికి వెంకటేశ్వర స్వామి విగ్రహం చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఒకవైపు ఏమో నరసింహస్వామి, ఇంకొక వైపు ఏమో వరహాల స్వామి, ముగ్గురిని కలిపి తీశారు. చాలా బాగుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. కానీ నేను ఎప్పుడు వెళ్తానో తిరుపతి, కానీ ఫ్రెండ్స్ ఖచ్చితంగా తిరుపతి వెళ్ళాలి. నేను ప్రస్తుతానికి తిరుపతి ప్లానింగ్లో ఉన్నాను. డ్యూటీలో సెలవులు లేవు, వచ్చే నెలలో కానీ లేకపోతే నెక్స్ట్ మంత్ ఆ పై మంత్ లాగానే ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, వినాయకుడి స్వామి నుంచి స్టార్ట్ స్టార్టింగ్ విగ్రహాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వరుసగా ఉంటాయి. మా ఇంటి దగ్గర చెట్టు కాసిన పూలు కోసుకొచ్చాను ఒక్కొక్క విగ్రహం పెడదామని చెప్పని. నాతో పాటు మా బుడ్డోడు కూడా జాయిన్ అయ్యాడు. నేను పెడుతుంటే వాడు తీయటానికి, కానీ ఒక పువ్వు తీసేయాలండి ఎలాగో. చూసారు కదా విగ్రహాలు ఎంత బాగున్నాయో. ఈ వీడియో మీకు ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మన ఛానల్ని subscribe చేసుకోండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. పక్కనే చెరువు ఉంది, ఆ చెరువు లోపల శివుని విగ్రహం ఉంది. ఆ వీడియో నెక్స్ట్ వస్తుంది, ఇంకా బాగుంటుంది ఆ విగ్రహం. ఆ వీడియో విగ్రహం బాగుంటుంది, వీడియో కూడా బాగుంటుంది. మా బుడ్డోడేమో అసలు ఆగట్లేదు, అసలు ఒకటేమో వెళ్ళిపోతా ఉన్నాడు. ఇక మా భార్య చెప్పాను చూసుకోమని, ఇంకా అదిగోండి గబగబా వెళ్తున్నా. ఈ లోపు వాడు వెళ్ళిపోయాడు, అక్కడెక్కడ పడిపోతాడని చెప్పని ఇంక మా భార్య మా బుడ్డోని చూసుకుంటా ఉంది. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి friends. Thanks for watching my videos.